nellore నగరంలోని స్థానిక 25 కళా సంఘాల కార్యాలయం నందు Vijay musical dance academy Uday Kumar ఆధ్వర్యంలో ఈ నెల 2వ తేదీ స్థానిక టౌన్ హాల్ నందు ప్రముఖ గాయకుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం, సంగీత దర్శకుడు ఇళయరాజాల జన్మదిన వేడుకల సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు బ్రోచర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు, కావున nellore ప్రజలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో నారాయణబాబు, ఎన్వి రమణయ్య, బాబు, కోదండపాణి తదితరులు పాల్గొన్నారు.
విజయ్ కుమార్ లాంటి మంచి నృత్య గురువు దగ్గర నేర్చుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తూ రేపు 2వ తేదీ తప్పకుండా అందరూ రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మనకు ఆ సీనియర్ నృత్య గురువు రమణయ్య గారు, అలాగే మన dance master association secretary Narayana Babu గారు, అలాగే కోదండపాణి గారు చాలా సీనియరు, సరేనా, మా అసోసియేషన్ కానీ మా అందరికీ ప్రత్యేకంగా అభినందిస్తూ విజయ్ కుమార్ని ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీడియా సోదరులకు నమస్కారాలు. 25 కళా సంఘాలు ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రజల్లో తీసుకెళ్ళి ఈరోజు కళాకారులకు ఎంతో సహకారం చేస్తున్న మీడియా సోదరులకు మరొకసారి ధన్యవాదాలు చేస్తూ, nellore కళలేకి నిలయం, ఎక్కడికి వెళ్ళినా కూడా nellore కు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడి నుంచి అనేక మంది గాయకులయ్యారు, డైరెక్టర్లు అయ్యారు, హీరోలు అయ్యారు. అలాంటి దాంట్లో మన nellore లో గొప్పగా చెప్పుకునే వ్యక్తి నృత్య గురువులు విజయ్ గారు, విజయ్ కుమార్ గారు. వారు 20 సంవత్సరాల నుంచి తన వృత్తినే నమ్ముకొని సుమారు 200 మంది పిల్లలతో భరతనాట్యం, వెస్టర్ను, సాంగ్, సంగీతము అన్నీ నేర్పిస్తూ తను ఒక గురువుగా ఒక పేరు తెచ్చుకుంది విజయ్ కుమార్ గారు. వారు ప్రతి సంవత్సరం కూడా మర్చిపోకుండా మనకు nellore గర్వంగా చెప్పుకునే వ్యక్తి, దేశ దేశాల్లో nellore పేరు తెచ్చిన వ్యక్తి గౌరవనీయులు పద్మభూషణ్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, అలాగే ఇళయరాజా గారు. వీరిద్దరి పేరు మీద వాళ్ళ జన్మదిన సందర్భంగా రేపు 2వ తారీఖు టౌన్ హాల్లో ప్రోగ్రాం చేస్తారు. వారి దగ్గర ఉన్న చిన్నారులు, పిల్లలు, నాట్యం నేర్చుకున్న వాళ్ళు అందరూ కలిసి ఆ ప్రోగ్రాం చేస్తూ వారి జన్మదినాన వారికి అర్పితం చేస్తున్నారు. దీంట్లో nellore జిల్లా డాన్స్ మాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎంతో సహకారం అందిస్తుంది, 25 కళా సంఘ సహకారం అందిస్తుంది. కాబట్టి nellore ప్రజలందరూ కూడా విజయ్ కుమార్ గారు చేసే ప్రోగ్రామ్ని తప్పకుండా రేపు 2వ తేదీ టౌన్ హాల్లో వచ్చి దాన్ని ప్రోత్సహించాలని కోరుకుంటాను. ఒక విధంగా మనం చెప్పాలంటే విజయ్ కుమార్ మొదటి నుంచి కూడా తన సిస్టమ్ ఒకటండి. ఇప్పుడు చాలామంది తన వృత్తిని ఆపేసి పక్కన ఏం చేస్తున్నాడు, వాడు ఏం చేస్తున్నాడు కాకుండా విజయ్ కుమారు తన వృత్తే తన దేవాలయం. తన పిల్లలకి ఈరోజు ఎన్నో అవార్డ్స్ వచ్చినాయి, ఎన్నో అవార్డ్స్ వచ్చినాయి. తను ఒక nellore జిల్లాలో ఒక గుర్తింపుగా విజయ్ డ్యాన్స్ అకాడమీ ఎంతో పేరుగాంచింది. కాబట్టి వారు చేసిన కార్యక్రమం అంతా కూడా ప్రోత్సహిస్తూ తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా చదువు కావాలి జీవితానికి, చదువుతో పాటు వాళ్ళకి ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం కావాలంటే కళలు, ఒక బాడీలో ఉండే అవయవాలన్నీ కదిలించేదే ఒక నాట్యం. దానివల్ల వాళ్ళకి ఆరోగ్యం ఉంటుంది, ప్లస్ వాళ్ళు చురుగ్గా ఉంటారు సమాజంలో. కాబట్టి
కళాభిమానులకి, కళా పోషకులకి అందరికీ నా నమస్కారాలు. నేను బి విజయ్ కుమార్, నేను సంగీత నృత్య గురువుని, Vijay musical dance academy Nellore మాది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి అన్న గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు. ఈ నెల 2వ తారీఖున టౌన్ హాల్లో సాయంత్రం 4 గంటలకి పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ డాక్టర్ శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మరియు పద్మవిభూషణ్ ప్రముఖ సంగీత నృత్య దర్శకులు మాస్ట్రో ఇళయరాజా గారు, వీరి ఇరువురి జన్మదిన వేడుకలు టౌన్ హాల్ నందు 2వ తేదీ సాయంత్రం 4 గంటలకి నిర్వహిస్తున్నాము. కాబట్టి కళాకారులు, కళాభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మనవి.